నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని లాయర్పేటలోని సాయిబాబా మందిరంలో ongole ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి బాబాని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరూ నూతన సంవత్సర శుభవేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని ఎంపీ పేర్కొన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ బాబా ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, ఆత్మకూరు బ్రహ్మయ్య, కుసుమకుమారి, భోగినేని సుబ్బారావు, గోగినేని రామారావు తదితరులు పాల్గొన్నారు.
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. బృహస్పతే సవితర్బోధయే నపుంసకం శతం చిత్సంతరాగుం సకం శిషాధి వర్ధయే నమః. సిద్ధయే.
ఆశీస్సులు, మీ సహకారంతో ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఎక్కువగా కూడా మీకు సేవ చేసుకునే అవకాశం అనేది కూడా కల్పించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఈ సంవత్సరం అందరికీ అష్ట ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అందరూ కూడా ఆ సాయినాథుడు కూడా మీకు అందరికీ కూడా అనుగ్రహించమని మాగుంట కుటుంబం తరఫున కోరుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలుపుకుంటూ, I wish you happy and prosperous two thousand twenty five new year. నమస్కారం.
నగర ప్రజలందరికీ wish happy new year to two thousand twenty five. మనం రెండు వేల ఇరవై నాలుగులో ముగించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం ప్రవేశం జరిగింది. ఇప్పుడే మనం రెండు వేల ఇరవై నాలుగు చాలా కష్టాలు అనుభవించి ఈ రాష్ట్రం ఒక మంచి నాయకత్వం కోరుకొని నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దానికి సపోర్టెడ్గా పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ongole శాసనసభ్యులుగా daring and dashing M L A Damacharla Janardhan గారు, సీనియర్ అభివృద్ధి ప్రదాత ongole పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ వారు గెలిచి ఈ రాష్ట్రం నుంచి ముఖ్య మంత్రివర్యులుగా డోలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా అనేక మంది ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిచి రెండు వేల ఇరవై నాలుగు చెడుని చెడు మీద విజయం సాధించి మన ఇరవై ఐదులోకి అడుగుపెట్టాము. ఈ సంవత్సరం అంతా కూడా టోటల్ తొమ్మిదో నెంబర్ ఇది, రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిదో నెంబరు. అందరికీ ప్రజలందరికీ బాగుండాలని, రాష్ట్ర అభివృద్ధి బాగా జరగాలని, రాష్ట్ర అభివృద్ధి కూడా కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో బాగుండాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా wish you happy new year. Thank you అండి. Thank you.
ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు నూతన నూతన ప్రభుత్వంతో నూతనంగా బ్రహ్మాండంగా ఈసారి అత్యంత మెజార్టీతోటి చంద్రబాబు గారు నాయుడు సీఎం కావటం, మరలా మా ఒంగోలుకి డైనమిక్ ఎమ్మెల్యే గారైన జి డీజే గారు మళ్ళీ ఎమ్మెల్యే గారు కావటం, అంతా ఎంపీ గారు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ సుఖశాంతులతో వర్ధిల్లాలని ప్రజలు ongole ప్రజలందరూ ఈ ఈ ప్రభుత్వాన్ని మనం ఆసరాగా తీసుకొని అన్ని అన్ని అవసరాలు తీర్చుకుంటూ ఈ ఒంగోలుని అభివృద్ధి ప్రదంలో అందరూ నడిపిస్తారని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అందరికీ అందరూ చల్లగా ఉండాలని అందరిని కోరుకుంటూ సెలవు. Okay, happy new year. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ముందుగా ongole పుర ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదులో ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే నూతన ప్రభు రెండు వేల నాలుగులో రాక్షస ప్రభుత్వం పోయి రెండు వేల ఇరవై నాలుగులో రాక్షస ప్రభుత్వం పోయి రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం అందరి ఆశీస్సులతోటి వచ్చింది. మీ అందరికి కూడా కూటమి ప్రభుత్వంలో మంచి జరగాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.